తిరుపతి రెడ్డి గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర ట్రస్మా అధ్యక్షులైన సందర్భంగా ఈరోజు యాదగిరి గారికి ఇక్కడ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి టీచర్స్ అందరికీ, మరి ఈ రోజున ముఖ్య అతిథి చేసిన DO గారికి, మరి వేదిక మీద ఉన్న అందరికీ, దాంతోపాటు మా తోటి కార్పొరేటర్స్ మంత్రి సత్య గారికి, జగన్ గారికి, వేదిక ఉన్న పెద్దలందరికీ, మరి ఎదురుకున్న టీచర్స్ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు చాలా సంతోషం. ఈ రోజున మన యాదగిరి సార్కు ట్రస్మా అధ్యక్షునిగా ఎన్నుకోబడి నేను అనుకుంటే చాలా లేట్ అయిందో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మరి వారు నిజంగా కూడా నల్గొండ బిడ్డ ఎక్కడున్నా కూడా వారి యొక్క ఆ పోరాట పటిమ ఎక్కడ కూడా పోదు అది. మరి ఈ రోజున జేదురుట్ట మంచి ఆ ఏరియానే మొదటి నుంచి కూడా కమ్యూనిస్టుల ఏరియా. మరి ఆ ఏరియాలో ఒక స్కూల్ పెట్టి మరి అక్కడ అందరితోనూ కూడా అన్యోన్యంగా ఉంటూ మరి అందరి ప్రేమ అభిమానాలు చూరగొని మరి ఒక స్కూల్ కూడా అటువంటి బ్రాంచ్ కూడా అక్కడ పెట్టి ఎంతోమంది యొక్క విద్యార్థిని విద్యార్థులు తీర్చిదిద్దిన ఘనత మన యాదగిరి సారథి. మరి దాంట్లో మేము కూడా ఇప్పుడే మా సోదరుడు జగన్ చెప్పినట్టు కూడా మేము మంచైనా చెడైనా ఏదైనా కార్యక్రమాలు చేసేటప్పుడు మేము కూడా అప్పుడప్పుడు వాడిని అడ్వైజ్ అడుగుతుంటాం. మనన్న మరి ఏం సంగతి ఇట్లా ఉంది అని అంటే దానికి తగ్గట్టు మంచి చెడు అన్నీ కూడా మాకు చెప్తూ మమ్మల్ని కూడా మేము కూడా ఈ రోజున ఈ స్థాయికి ఎదుగుతానికి వారి యొక్క ఆలోచన విధానం, వాళ్ళ సూచన సలహాలు కూడా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవటంలో మేము ఏమాత్రం కూడా వెనకడుగు వేయం. దాంతో కాదు, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న ఎంతోమంది కూడా మా పెద్ద సార్ మా జానకిరామ్ గారు, వారికైతే మాకు చిన్నప్పటి నుంచి కూడా మంచికి చెడుకి అన్నిటికి కూడా మాకు దగ్గర వాకబుల్. మరి వారు కూడా వారి యొక్క సూచనలు సలహాలు కూడా మేము తీసుకుంటూ ముందుకు పోతున్నాం. మరి ఈ రోజున విద్యా సంస్థలు ఇక్కడ కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో మరి స్కూల్ కరస్పాండెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా చేస్తూ మరి ఒక పర్మనెంట్ బిల్డింగ్ కూడా ఏర్పాటు చేస్తానికి కృషి చేసిన ఘనత కూడా మన యాదగిరి సార్ది, మన ఏమాత్రం డౌట్ లేదు. అది కూడా నా డివిజన్లో ఉండటం కూడా నాకు గర్వకారణం. ఈ రోజున మరి పర్మనెంట్ బిల్డింగ్ కట్టడం ఎంత శ్రమనో, మరి దాన్ని కూడా అందరూ కూడా కరస్పాండెంట్స్ ఎంత కష్టపడి ఆ యొక్క బిల్డింగ్ కట్టించారో మాకు బాగా తెలుసు. మరి వారి నిజంగా కూడా వారు నిస్వార్థంగా పనిచేస్తూ మరి ఈ రోజున ఈ స్థాయికి ఎదిగండి అంటేనే ఎవరైనా సరే, ఈ రోజున మేము కార్పొరేటర్లు కూడా 2 సార్లు 3 సార్లు 4 సార్లు గెలిచినామంటే కూడా మా యొక్క సేవలను గుర్తించే మాకు ఒక ఈ స్థాయి ప్రజలైనా ఎవరైనా ఇస్తారు. మరి మీరు కూడా వారి యొక్క స్థాయిని గుర్తించి ఈ రోజున ఈ స్థాయికి తీసుకొచ్చి వారి ట్రస్మా అధ్యక్షునిగా చేసిండ్రు. ఆయన ట్రస్మా అధ్యక్షులు అయిందంటే ఆ ఘనత ఆయన ఒక్కరిదే కాదు, ఇక్కడ ఉన్న కరస్పాండెంట్స్ అందరినీ కూడా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఈ రోజున మన గురించి, మన గొప్పతనం గురించి మనం చెప్పుకోవడం కాదు, బయటికి పోయిన తర్వాత 10 మంది మన గురించి చెప్పుకుంటేనే మన గొప్పతనం బయటపడుతుంది. అది కూడా ఉన్న వాస్తవాన్ని నిజంగా నిర్భయంగా మరి ఎంతో మంది విద్యార్థి తీర్చిదిద్దేటటువంటి యొక్క ఉన్నటువంటి కరస్పాండెంట్స్ అందరూ కూడా మరి ఎంతో ఈ రోజున మన యొక్క కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో మన చిన్నప్పుడు మేము జానకిరామ్ సార్ స్కూలు పూర్ణిమా విద్యానికేతను ఫస్ట్ స్కూల్ మాకు తెలిసి ఇక్కడ, దాని తర్వాత కుర్చేపడే స్కూల్, తర్వాత తర్వాత అన్ని స్కూల్స్ కూడా వచ్చినాయి. ఇక్కడ చదువుకున్న విద్యార్థి దేశ విదేశాలలో కూడా ఎన్నో ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన ఉద్యోగాలలో ఉంటూ మరి అటువంటి వారిని తీర్చిదిద్దిన ఘనత ఇక్కడ ఉన్నటువంటి కరస్పాండెంట్స్ వీళ్ళు. ఇటువంటి విద్యావంతులలో ఈ యొక్క కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి ఈ యొక్క మొత్తం తెలంగాణ రాష్ట్ర ట్రస్మా అధ్యక్షులుగా వారు ఎన్నుకోబడటం ఇక తెలంగాణ తరఫున మా యొక్క కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీకే చాలా గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా మేము తప్పక చెప్పుకోవాలి. ఇదే కాదు, మేము భవిష్యత్తులో మేము ఎక్కడ పోయినా, ఏ జిల్లా పోయినా, ఎక్కడ పోయినా కూడా, ఏ టీచర్స్ ఎవరు కలిసినా కూడా మాకు పోర్ట్ఫోలియో ఇప్పుడు మాకు దొరికింది. అరే మీ యొక్క ట్రస్మా అధ్యక్షుడు మా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ మా యాదగిరి సార్ అని చెప్పేసి చెప్పుకునేటువంటి అవకాశం మీ కరస్పాండెంట్స్ అందరూ కూడా మాకు ఇచ్చిర్రు. మాకు అది కూడా మేము చాలా గర్వంగా మేము చెప్పుకుంటాం. ఎందుకంటే ఈ రోజున ప్రైవేట్ స్కూల్స్ మనం చూస్తున్నాం, ఎక్కడ పోయినా కూడా కొన్ని కొన్ని వందల స్కూల్స్, కొన్ని వేల స్కూల్స్ ఉన్నాయి. దాంట్లో వాళ్ళు ఎన్నో సమస్యలతో సతమతం అవుతూ మరి ఈ రోజున చూస్తున్నాం, ఇటు మీడియా కానీ ఇటు విద్యార్థి సంఘాలు కానీ మాకు కూడా నెలకు ఒక 5-10 ఫోన్లు అయ్యే వస్తాయి. ఆ యొక్క పార్టీ వాళ్ళు, ఈ యొక్క పార్టీ వాళ్ళని, పేపర్ వాళ్ళని, అదని ఇదని ఎవరెవరో వచ్చేసి ఏదో ఒక ఇష్యూ లేకుండా కూడా ఇష్యూ తయారు చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడితే టైంలో మరి ఇటువంటి అన్ని అందరితో కలుపుకొని పోయి అన్ని సమస్యల్ని తన సమస్యగా మీ చేసుకొని ముందుకు పోయేటటువంటి యాదగిరి సార్కు ఈ యొక్క ట్రస్మా అధ్యక్షులుగా రావటం నిజంగా కూడా కరస్పాండెంట్స్కే కాదు, మాకు కూడా చాలా గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, తప్పకుండా భవిష్యత్తులో అందరు కోరుకున్నట్టు తప్పకుండా ఈ యొక్క విద్యా సంస్థల తరఫున వారికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ తప్పకుండా వస్తే మేము కూడా భవిష్యత్తులో తప్పకుండా దానికి పూర్తి సహాయ సహకారాలు అందించడమే కాదు, దాన్ని గెలిపించుకుంటారు. మేము ఓపెన్గా ఏ పార్టీలో ఉన్నా సరే వారిని గెలిపించుకుంటాం. మేము కూడా తప్పకుండా సహాయ శక్తులు కృషి చేస్తాం. ఎందుకంటే ఒకటేసారి ఎవరు కూడా కారు, వాళ్ళలో కష్టం ఉంది, ఆ కష్టం వెనుక మీ కరస్పాండెంట్స్ అందరూ కూడా ఉన్నారు. తప్పకుండా మీ చేతి కింద చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు ఈ రోజున ఓటకు కల్పించుకొని అన్ని కొన్ని వేల మంది ఉన్నారు కాబట్టి తప్పకుండా అందరు కలిసి పనిచేస్తే సాధ్యం కాదు ఏది లేదని చెప్పేసి నేను నమ్ముతూ తప్పకుండా ఈ యొక్క అవకాశం ట్రస్మా అధ్యక్షుని ఎన్నికైనటువంటి మన వారికి, దాంతోపాటు ఈ రోజున మనం మార్కెట్లో తిరగాలంటే మేము పొలిటికల్గా మేము ముందుకు పోవాలన్నా కూడా కరస్పాండెంట్స్ కూడా మీరైనా ఒక ఇంట్లో ఎవరైనా సరే ఒకళ్ళు పెద్ద ముందుకు పోవాలంటే తప్పకుండా ఆ యొక్క శ్రీమతి యొక్క ఒక సహకారం తప్పకుండా కావాలి. మరి ఆమె కూడా ఆయనకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మరి ఆయన ముందుకు పోతానికి ఆమె కృషి కూడా తప్పకుండా ఇందులో ఉన్నది. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇంకా కూడా ఆమె ఆయనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ఇంకా ముందుకు పోతానికి ఆయన తోడ్పాటు అందించాలని చెప్పేసి నేను ఆమె కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ మరి ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుని ముగిస్తున్నా. జై హింద్. Thank you.